44వ డివిజన్ ప్రజల తరఫున నేను కార్పొరేటర్ శాంతిసుధ చెప్పడం ఏమనగా, వైఎస్ జగన్ పార్టీ వచ్చినప్పటి నుంచి ఎంతో అభివృద్ధిని మనము సాధించినాము. కేవలం కరోనా 2.5 సంవత్సరాలు మనం ఆ పాండమిక్ సిచ్యువేషన్ నుంచి బయటపడినా మనం ఎన్నో పరిస్థితుల నుంచి మనం బయటపడ్డాము. కానీ ఆ 2.5 సంవత్సరాలని కూడా, ఆ కాలాన్ని కూడా మనము ఏ మాత్రం ఆ కాలాన్ని సమయపాలన చేయకోకుండా మిగిలిన కాలాన్ని ఎంతో సద్వినియోగం చేసుకుని ఎంత డెవలప్మెంట్ చూపించిన మన అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి, వైఎస్ జగన్ గారికి మా 44 డివిజన్ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎన్నో ఇప్పుడు ఇదే కాదు, మనకి వరదలు కూడా వచ్చాయి. ఇక్కడ చాలా వరదలు వచ్చినప్పుడు చాలా పరిస్థితులు చాలా ఎంతో మనము సిచ్యువేషన్ని ఫేస్ చేసినాం. కానీ ఆ సిచ్యువేషన్లో కూడా మనకి ఎంతోమంది పార్టీ సభ్యులైతేనేమి, కార్పొరేటర్లు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ఎస్పెషల్లీ వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరూ ఏకధాటిగా పనిచేసి ఆ సిచ్యువేషన్ నుంచి కూడా మనము బయటపడ్డాము. వాళ్ళకి చిత్రాన్నం ప్యాకెట్లు అయితేనేమి, వాళ్ళకి ఆహారం అయితేనేమి, వాళ్ళకి సంబంధించిన మందులు అయితేనేమి, వాళ్ళని అక్కడి నుంచి ఇళ్లలో నుంచి తీసుకొని రావడం అయితేనేమి, ఈ సిచ్యువేషన్ నుంచి కూడా మనము ఎంతో సమర్థవంతంగా మనము పనిచేసాం. అంతేకాదు, ఈ మనకు కరోనా వచ్చిన సమయంలో కూడా ప్రతి వాలంటీరు ఒక రక్షక భటులుగా ఉండి ఆ సిచ్యువేషన్ నుంచి కూడా మనల్ని బయటకేశారు. ఒక వాలంటీర్ అంటేనే జగనన్న యొక్క పునాదుల్లో నుంచి వాలంటీర్ వ్యవస్థ అది పుట్టుకొని వచ్చింది. కాబట్టి వాలంటీర్ వ్యవస్థను కూల్చడం అనేది ఏ పార్టీ తరఫున కాదు. సచివాలయ వ్యవస్థని కూల్చడం అనేది కూడా ఏ పార్టీ నుంచి, ఇది పునాదుల్లోకి వెళ్ళిపోయింది. ఇది ఒక వ్యవస్థని ఒక పునాది ఏ విధంగా ఉందో ఆ పునాదిని కదిలించడమే అవుతుంది. వేరే వాళ్ళ అది వాళ్ళ కేవలం వాళ్ళ అపోహ మాత్రమే. జగనన్న పార్టీని ఏదో చేయాలి, ఏదో చేసేయాలని కేవలం మాటలు, కానీ పునాదిని కదిలించడం అనేది అవివేకమే అవుతుంది. కాబట్టి ఇది ఒక వ్యవస్థగా, ఒక దీనిగా ఏకధాటిగా నిలబడిపోయింది. కాబట్టి ఈ వ్యవస్థను కూల్చడం ఎవ్వరి చేత కాదు. కేవలం ఇది మాటల రూపంలో మాత్రమే సాధ్యపడుతున్నారు. వాళ్ళ యొక్క మాటలు మాట్లాడి మాత్రమే వాళ్ళు దాన్ని ఇది చేసుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళని మభ్యపెట్టుకుంటున్నారు. కానీ ప్రజలని ఏ మాటకు మభ్యపెట్టలేరు. ఎందుకంటే ఈ వ్యవస్థ పునాదుల్లోకి పునాదిలాగా వెళ్ళిపోయింది. వేళ్ళల్లో సహా పెగిలించడం చాలా కష్టం. మన వ్యవస్థను చూసి ఇతర రాష్ట్రాలు కూడా నేర్చుకుంటున్నాయి. అటువంటి వ్యవస్థని కూల్చడం అనేది ఎవ్వరి చేత కాదు, కేవలం వాళ్ళ అపోహ. కాబట్టి నెక్స్ట్ మన పార్టీ 2024లో ఖచ్చితంగా జగనన్నే గెలుస్తారు, మన అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు ఎమ్మెల్యే అవుతారని మేము ఖచ్చితంగా చెప్తున్నాము.